క్రిస్మస్ పండగ ఎప్పుడమ్మా? బైబిల్లో ఉందా? బైబిల్లో లేదని చాలామంది క్రిస్మస్ చేయకూడదు, అసలు ఇరవై ఐదు కాదు అంటున్నారు. అంటలేదా? వినలేదా మీరు ఎప్పుడు అట్లా విన్నారా? మరి గలతీయులకు రాసిన పత్రిక ఎప్పుడు రాశారు? పౌలు గారు ఎప్పుడు పుట్టాడు? ఆదికాండం ఎప్పుడు? దేనికి తేదీ ఉంది బైబిల్లో? డేట్లు దేనికి ఉండవు. ఎందుకంటే బైబిల్ లిఖించబడ్డప్పుడు క్యాలెండర్లు లేవు. ఇవాళ తారీఖు ఎంత? డిసెంబరు మొదటి తారీఖు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు ఎక్కడి నుంచి లెక్కేశారు? ఎవరు లెక్కేశారు? డిసెంబర్ ఇరవై ఐదు లేదన్నప్పుడు క్రీస్తు శకం రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు ఎవరు చెప్పారు లెక్క మనకి? మరి ఆ బైబిల్లో లేనప్పుడు మనం ఆ తారీఖులే వాడకూడదు కదా, ఆ డేట్లే చెప్పకూడదు కదా. అయితే ఇక్కడ ఒక సంఘటన రాయబడింది, తారీఖు రాయబడలేదు కానీ ఒక చక్కని సంఘటన రాయబడింది. చదవండి మళ్ళీ ఒకసారి.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను.
దేవుడు తన
అంతవరకు చాలు. కాలము పరిపూర్ణమైనప్పుడు ఎప్పుడైంది? ఏం కాలం అది? ఏమి కాలము ఎప్పుడు పరిపూర్ణమైంది? ఇది మీరు ఎరగకపోతే మీరు పూర్తిగా చదివినట్టు కాదు, బైబిల్ తెలుసుకున్నట్టు కాదు. జ్ఞాపకం పెట్టుకోండి. చాలా ప్రాముఖ్యమైన మాట నేను ఈ దినం ఈ దినం మీ మధ్య తీసుకొని వస్తున్నా. యేసుప్రభు ఎప్పుడు పుట్టాడమ్మా? కాలము పరిపూర్ణము అయింది. పరిపూర్ణం అవటం అంటే ఏంటి? పరిపూర్ణం అవటం అంటే ఏంటి? ఒక వ్యక్తి ఏదైనా పొరపాటు చేస్తే, ఏదైనా తప్పిదం చేస్తే, ఆ వ్యక్తికి ఒక శిక్ష, ఒక శ్రమ వచ్చినప్పుడు ఏమంటాం? వాని పాపం పండిందని. అంటే ఎప్పుడు పండిద్దమ్మా అది? ఎన్ని రోజులు పండిద్ది అది? అది మామూలు పండు వేసవికాలంలో పండిద్ది, సీతాఫలం శీతాకాలంలో పండిద్ది. ఆ పండటం అయినాక పడిపోయింది, పాడైపోయింది, కూలిపోయింది కదా. పాపం పండిందిరా వాడిది అంటాం. అంటే వాని టైం కంప్లీట్ అయింది, తిరిగి అతను పనిష్మెంట్ తీసుకోవాల్సిన సమయం వచ్చింది అని అర్థం. ఆ టైం ఏంటది, డేట్ అనేది మనం చెప్పలేం. కానీ ఇక్కడ ఏమంటున్నాడు, ఏమని రాయబడుతుంది లేఖనంలో అంటే, కాలము పరిపూర్ణమైనప్పుడు అన్నాడు. ఏం జరిగింది కాలం పరిపూర్ణమైనప్పుడు? చదవండి మళ్ళీ అక్కడే.
ఆయన స్త్రీయందు పుట్టి ఆయన స్త్రీయందు పుట్టి
ఆయన స్త్రీయందు పుట్టి
మనము దత్తపుత్రులు కావాలనని ధర్మశాస్త్రమునకు లోనైన వారిని విడిపించుటకై విమోచించుటకై
దత్తపుత్రులము కావాలనని ఆ కాలము పరిపూర్ణమైనప్పుడు ఏం చేసినాడంటే మనల్ని ధర్మశాస్త్రము నుండి విమోచించినాడు.
విమోచించుటకై
అంటే ధర్మశాస్త్రము కాలము కంప్లీట్ అయిపోయింది.
ధర్మశాస్త్రం సమయం అయిపోయింది. ఇప్పుడు ధర్మశాస్త్రము కొట్టివేయబడింది, ఇక లేదది. ఆ విషయాన్ని మనం ధ్యానం చేస్తున్నాం ఇప్పుడు. బాగా గుర్తుపెట్టుకొని జాగ్రత్తగా గమనించండి, జాగ్రత్తగా వినండి. కాలం ఎప్పుడు పరిపూర్ణమైంది? ధర్మశాస్త్ర సమయం అయిపోయింది. ధర్మశాస్త్రము రెండు రకాలు. ధర్మశాస్త్రము రెండు రకాలు. మళ్ళా మళ్ళా మీకు ఈ మాటలు రావు. ఇది నేను నన్నే మళ్ళీ చెప్పమని చెప్పలేను, ప్రభు అప్పుడు నడిపించినట్టు మాట్లాడడమే. ధర్మశాస్త్రము మొట్టమొదట ఆదాముకు ఇవ్వబడ్డప్పుడు నోటి మాటగా ఇవ్వబడ్డది. అబ్రహాముకు చెప్పినప్పుడు నోటి మాటగా ఇవ్వబడ్డది. మోషేకి చెప్పినప్పుడు లిఖితపూర్వకంగా ఇవ్వబడ్డది. ఎలాగా? లిఖిత రాయి మీద చెక్కి ఇచ్చినాడు కదమ్మా దశమ పది ఆజ్ఞల్ని. అంతకుముందు ఎక్కడ రాయబడలేదు. సో మొట్టమొదటిది వాక్కుపూర్వకంగా ఇచ్చిన ధర్మశాస్త్రము, రెండవది లిఖితపూర్వకంగా ఇచ్చిన ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం అనేది మోషే రాసినాక వచ్చిన ధర్మశాస్త్రం కాదు. ఆది కాండంలోనే ధర్మశాస్త్రం ఉన్నది. ఆది కాండంలోనే ఆజ్ఞ ఉన్నది. ఏమన్నది? ఆజ్ఞ. ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఎవరు చేశారు మొదట? ఆజ్ఞను ఎవరు అతిక్రమించారు మొదట? ఆదాము అవ్వలు. అంటే ఆజ్ఞ ఎప్పుడుందమ్మా? ఏదేనులోనే ఉంది. ధర్మశాస్త్రం అంటే ఐదు అధ్యాయాలు, పంచకాండాలు ఇవన్నీ చెప్తున్నా, ఇవన్నీ కాదు. చరిత్ర తెలుసుకోవాలా. అవన్నీ సైంటిఫిక్గా చెప్పేది వేరు. ధర్మశాస్త్రము అంటే ఆజ్ఞ ఎప్పుడు ఆరంభమైంది నాన్న? ఆ వృక్ష ఫలము దగ్గరనే స్టార్ట్ అయింది. ఏమని ఇచ్చినాడు ఆనాడు ధర్మశాస్త్రంలో? ఆనాడు శాసనం ఏమని ఇచ్చినాడు? ఆ పండు తింటే చచ్చిపోతారు. ఏమన్నారు? చచ్చిపోతారు. ఈ చనిపోవటము అనే దానికి ఇంకొక మాట మనం ఏమనాలంటే వారికి ఒక శాపం ఉన్నది అనాలి. ఏమనాలి? అది శాపం. చచ్చిపోవటం అనేది శాపం. దేవుడు ఆశీర్వదించి చనిపోవటానికి కాదు ఆశీర్వదించింది. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో ఆశీర్వదించినప్పుడు మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను చేయుదు అన్నప్పుడు మనకలాగే వాళ్ళు మరణిస్తారు అని చేయలే, జ్ఞాపకం పెట్టుకోవాలి. కానీ వారు ఎప్పుడైతే ఆజ్ఞ మీరినారో అప్పుడు వారు శాపగ్రస్తులైనారు. ఏమైనారు? శాపగ్రస్తులైనారు. ఈ మాట నేను దీనిలోనే చూపిస్తాను, నేను సొంతంగా చెప్పకూడదు. నేను సొంతంగా చెప్తే ఎట్ట కుదురుతుంది? మనం ఒకసారి తిమోతికి రాసిన పత్రిక చూద్దాం రండి. తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము పదో వచనము. ఆ క్రీస్తు యేసు, అక్కడి నుంచి జాగ్రత్త చదవాలమ్మా.
ఆ క్రీస్తు యేసు మరణమును నిరర్థకము చేసి
ఆ క్రీస్తు యేసు ఆ మరణాన్ని ఏం చేసినాడమ్మా? నిరర్ధకము చేసినాడు. అంటే మరణాన్ని నిరర్ధకము చేసినాడు. జాగ్రత్తగా గమనించాలి. చక్కగా ఉంటుంది ఇంగ్లీష్ భాషలో, ఈ అబాలిష్డ్ the death అని ఉంటుంది ఇంగ్లీష్లో. మరణాన్ని అనగా మరణ శాసనాన్ని కొట్టివేసినాడు. మరణ శాసనం ఎప్పుడు విధించబడిందమ్మా? ధర్మశాస్త్రం ఆరంభించబడ్డప్పుడు మరణ శాసనం విధించబడింది. పాపం వలన వచ్చు జీతము మరణము. వాళ్ళకి మరి వాళ్ళకి తిరిగి పాప క్షమాపణ లేదు. అలా క్షమాపణ ఉంటే ఆకాన్ని ఎందుకు చంపాలి? అలాంటి క్షమాపణ ఉంటే సొదొమ గొమొర్రా ఎందుకు తగలబడిపోవాలి? ఆ క్షమాపణ వారికి లేదు. ఆ శిక్ష ఏదైతే ఉందో, ఏ శిక్ష అది? మరణము అనే శిక్ష ఏదైతే ఉందో, యేసుక్రీస్తు ప్రభు అట ఆ మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను ఈ యేసుక్రీస్తు యొక్క సువార్త వలన అది మనకు వెలుగులోనికి తెచ్చాడు. చూసారా, యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడు? పరిపూర్ణమైనప్పుడు. అంటే ఆ శాపపు కాలము కంప్లీట్ అయినప్పుడు. శాపం అనేది ఏదైతే తండ్రి అయిన దేవుడు మరణశిక్ష పెట్టినాడో, అందుకనే పౌలు గారు రాస్తూ అంటారు, ఒకని అవిధేయత వలన ఈ లోకానికి మరణం వచ్చింది, ఆ మరణం అందరికీ సంప్రాప్తమైనది అంటాడు. అందును బట్టి అందరూ మరణించాల్సి వచ్చింది. ఆ మరణించడానికి ఎందుకు జీవించాలో, మరణించడానికి ఎందుకు పుట్టాలి అంటే మరణము ఒక శాపము. ఈ మరణము నుంచి విడుదల ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము పదహారో వచనములో అంటాడు, మరణ శాసనము ఎవరు విధించారో అది వాళ్ళకి కూడా విధే.
మరణ శాసనం ఎక్కడ ఉండెనో అక్కడ మరణ శాసనము రాసిన వారి మరణము.
మరణ శాసనము వ్రాసిన వానికి కూడా మరణమే. మరణ శాసనము ఎక్కడ ఉండునో అక్కడ శాసనము వ్రాసిన వాని మరణము కూడా అవశ్యము. అందుకనే యేసుక్రీస్తు ప్రభు మరణించడం ద్వారా ఆ మరణాన్ని కొట్టివేసినాడు. జాగ్రత్తగా గమనించాలి. ఎప్పుడు యేసు ప్రభు పుట్టినాడంటే మరణం యొక్క ఆ శాసనం ఉన్నదే, ఆ శాపం ఉన్నదే, ఆ that period when it completes, when it is accomplished, Jesus Christ has came to this world. ఈ లోకానికి వచ్చినాడు. ఎందుకంటే ఆ మరణ శాసనాన్ని చివరిగా అమలుపరిచి ముగించడానికి వచ్చినాడు.
అందుకని ఆయన మరణించి అలా ఉండిపోలే, పునరుద్ధానుడై మరణమును పాతాళమును మృతులలోకమును సమాధిని జయించి తిరిగి లేచినాడు. అంటే మరణానికి ముగింపు చేసినాడు. అంతకుముందు ఎక్కడ పునరుద్ధానం లేదు. ఇక్కడ ఒకవేళ ఒక భక్తుడు, ఒక నీతిమంతుడు దేవుడు తీసుకుపోదలుచుకుంటే మరణించినాక తీసుకుపోలే, హనోకుని డైరెక్ట్గా పట్టుకెళ్ళిపోయినాడు, ఏలియాని డైరెక్ట్గా పట్టుకుపోయినాడు. వాళ్ళు మరణించి తిరిగి లేకడం అనేది ఎవరికి లేదు, యేసు ప్రభుతోనే అది ప్రారంభం. కనుక యేసు ప్రభు ఎప్పుడు పుట్టినాడమ్మా అంటే ఇరవై ఐదో తారీఖు డిసెంబరు ఇవన్నీ కాదు, కానీ ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే శాపము ముగించబడ్డప్పుడు, ఆ శాపము ఆ శాప కాలము అయిపోయినప్పుడు. చూడండి, గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, గలతీ సంఘమునికి రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదవ వచనములో నేను మాట్లాడిన మాటలన్నీ స్పష్టంగా రాయబడ్డాయి. చూడండి.
ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు.
అమ్మ చాలా చక్కగా ఉంది ఆ మాట. ఏముందిరా?
ధర్మశాస్త్రము విధించిన
ధర్మశాస్త్రము విధించిన క్రియలకు సంబంధులందరూ శాపమునకు లోనై ఉన్నారు.
శాపమునకు లోనై ఉన్నారు. లోనై ఉన్నారు. ఎందుకనగా ధర్మశాస్త్ర గ్రంథమందు వ్రాయబడిన విధులన్నీయు చేయుట యందు నిలకడగా
చేయుట యందు నిలకడగా ఉండిన వాడు అంటే ఆ ఆజ్ఞ మీరిన ప్రతివాడు కూడా శాపగ్రస్తుడు.
శాపగ్రస్తుడు.
అప్పుడు శాపగ్రస్తులమ్మ మనుషులు. ఆ శాపం నుంచి విడిపించడానికి యేసు ప్రభు వచ్చినాడు. యేసు ప్రభు ఎప్పుడు పుట్టినాడా అంటే ఆ శాపము అయిపోయింది. ఆ శాపము, ఆ సమయము, ఆ కాలము, దాన్ని ఏమన్నారంటే కాలము పరిపూర్ణమైనది. కాలము పరిపూర్ణమైనది. కొలస్సీ సంఘానికి రాస్తూ రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనములో ఆ యొక్క ధర్మశాస్త్రము రెండు రకాలు నేను మొదటే చెప్పాను. మొదటిది మొదటిది
మరియు మరియు అపరాధముల వలన
వాక్కుపూర్వకమైనది, రెండవది వ్రాతపూర్వకమైనది. అయితే మాటని తీసేసుకోవచ్చేమో కానీ రాసింది ఎవరు తీసేయలేరు. రాసింది ఎవరు తీసేయలేరు. ఇక్కడ మనం కొలస్సీ పత్రిక చూద్దాము, రెండవ అధ్యాయము పద్నాలుగవ వచనం.
మరియు అపరాధముల వలనైనను శరీరమందు సున్నతి పొందక యుండుట వలనైనను మీరు మృతులై ఉండగా దేవుడు వ్రాత రూపకమైన ఆజ్ఞ వలన
అక్కడ నుంచి జాగ్రత్తగా చదవాలి. నన్ను నేను నేను మిమ్మల్ని అనుసరించేటట్టు నాకు అందించాలి. దేవుడు రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగాను ఉండిన పత్రమును మేకులతో సిలువకు కొట్టి దాని మీద చేవ్రాతను ఇప్పుడు అది లేదు, ఇప్పుడు అది లేదు.
వ్రాత రూపకమైన ఆజ్ఞల వలన మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో కొట్టి కొట్టి దాని మీద చేవ్రాత తుడిచివేసి
అందుకే చెప్తుంటారు, అన్న దశమ భాగం పాత నిబంధన ఉంది, కొత్త నిబంధనలు లేదనంటే, ఇంకా ఇంకో అయ్యగారు ఏమంటాడంటే, కొత్త నిబంధన పాత నిబంధన లేదు, మీకు డబ్బులు తీసుకురావాల్సిందని అంటాడు. ఆడికి వచ్చేసరికి మన ఇష్టం వచ్చినట్టు మారింది కాదు. ధర్మశాస్త్రాన్ని ఆయన ఏం చేసినాడటమ్మా? మేకులతో కుట్టి
మన మీద రుణముగాను విరోధముగా నుండిన పత్రమును మేకులతో సిలువనకు కొట్టి దాని మీద చేవ్రాత తుడిచివేసి తుడిచివేసి
చేవ్రాతను తుడిచేశాడు. ఆయన గాయపడిన హస్తముతో తుడిచేశాడు. అక్కడ రక్తం తప్ప ఏం మిగలలేదు. మరణ శాసనం రాయబడ్డ ఆ పత్రాన్ని సిలువకు కొట్టి దాన్ని ఏం చేసినాడు? తుడిచివేసినాడు. ఆ చేవ్రాతని తుడిచివేసినాడు. అదే రెండవ అధ్యాయం కొలసే పత్రిక పద్నాలుగు చదివాం కదా, కంటిన్యూ ముందుకెళ్ళండి.
మనకు అడ్డము లేకుండా దానిని ఎత్తివేసి మన అపరాధములన్నిటినీ క్షమించి.
వాటి ఊరికనే తీసేయలే, ఊరికనే తీసేయలే. ఆజ్ఞ అతిక్రమం పాపమేనమ్మా, దేవుడికి పోలే. ఆజ్ఞ అతిక్రమము అది ఎప్పటికైనా పాపమే. కానీ అక్కడ ఏం చేస్తున్నాడు? క్షమించినాడు. ఏం చేస్తున్నాడమ్మా? క్షమించినాడా. నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా ఒకసారి యేసు ప్రభుని రక్షకుడుగా నువ్వు అంగీకరిస్తే, ఒక పక్షవాయువు గలవాడిని తీసుకొని వచ్చారు, నీ పాపములు క్షమించబడి ఉన్నవా? ఆడెప్పుడు అడిగినాడు? అడగలే. అది నీ కాళ్ళు చేతులు పోయినాయి అని మేము తీసుకొని వస్తే నువ్వు పాపాలు క్షమిస్తామేంటా అంటే, మనిషి కుమారునికి భూమి మీద అధికారం ఉంది. మనిషి కుమారునికి భూమి మీద నువ్వు ఇక్కడ అడుగు పెట్టావు అంటే జ్ఞాపకం పెట్టుకో, దీన్ని పట్టుకున్నావు అంటే, ఇక్కడ అడుగు పెట్టావు అంటే నీకు క్షమాపణ దొరికింది. అది నువ్వు పొందేవా లేదో నువ్వు ఎరగాల, అది పొందేవా లేదా నువ్వు ఎరగాల. అంతేగాని క్షమాపణ నీకు దొరికింది. ఏమంటున్నారు అక్కడ? ఎంత చక్కగా అంటాడు, మన అపరాధములన్నిటిని క్షమించి
ఆయనతో కూడా మిమ్మును జీవింపజేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులనుగా చేసి
ప్రధానులను అధికారులను, నిరాయుధులు అంటే వాళ్ళ దగ్గర ఏ అధికారం లేకుండా పోయింది. నిరాయుధులు అంటే ఏంటి? చేతిలో ఏం లేదు వాళ్ళ దగ్గర. ఎందుకో చూడండి సార్, ధర్మశాస్త్రంలో ఈ మాట ఉంది, ఏ చూడండి సార్ ద్వితీయోపదేశకాండంలో ఈ మాట ఉంది అంటే ఆయన అంటాడు, నేను క్షమించానయ్యా, నేను క్షమించా. ఆ నిర్గమకాండం ప్రకారం ఈ అమ్మాయికి రాళ్ళు వేయాలయ్యా, లేదు నేను క్షమించా, పాప నేను తీసేసుకున్నా, నేను క్షమించేశా. ఎప్పుడు పుట్టినాడు యేసుక్రీస్తు ప్రభు? కాలము మర్చిపోవద్దమ్మా, ఈ మాట మర్చిపోవద్దు, ఎవరు అడిగినా చెప్పండి.
పరిపూర్ణమైన.
కాలము పరిపూర్ణమైనప్పుడు, ధర్మశాస్త్రం యొక్క ఆ యొక్క అమలు జరిగే సమయం అయిపోయినప్పుడు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. అది డిసెంబర్ ఇరవై ఐదో ముప్పై ఐదో తర్వాత అదంతా మనం ఏదో సైన్స్లోకి వెళ్దాము ఎంత అంటే ఎవరితో వివాదం కాదు. మెయిన్ ఎందుకు నేను క్రిస్మస్ జరుపుకోవాలా, ఎందుకు ప్రభు నా కొరకు పుట్టినాడని నేను ఆనందపడతాను, నేను ఎందుకు సంబరపడతానంటే నా మీద ఉన్న రుణపత్రాన్ని తుడిచివేసినాడు, మేకులతో కొట్టివేసినాడు, నాకు రావాల్సిన శిక్షని ఆయన గాయపడిన హస్తంతో తుడిచివేసినాడు, నాకు క్షమాపణ దయచేసినాడు. ఆయన నన్ను క్షమించినాడు, నేను అడగకముందే నన్ను క్షమించినాడు. క్షమాపణ సిద్ధపరిచి అక్కడ పెట్టినాడు. అది నేను తీసుకోలేకపోతే నాది తప్పు అంతే. అది నువ్వు తీసుకోలే, అది నువ్వు అడగలే. క్షమాపణ అందరికీ సిద్ధంగా ఉంది. ఆయన అందుకే అన్నాడు ఏమనంటే, చూడండమ్మా, ఇది నా శరీరము, ఇది నా రక్తం. ఎవరి కొరకమ్మా రక్తము? అనేకుల కొరకు చిందించబడుచున్న నా రక్తం, అనేకుల కొరకు. బ్రదర్ నా కొరకు ఉందా? బ్రదర్ నా రక్తం నా కొరకు ఉందా అని నువ్వు ప్రశ్నించావంటే ఇంకా నీకు అర్థం కాలే. ఆయన అన్నాడు, అనేకుల్లో నువ్వు లేవా? అనేకులలో నీవున్నావు, నేనున్నాను. చూద్దామా గలతీ పత్రిక ఒక మాట చూసుకుందాము. గలతీ రాసిన పత్రిక మూడో అధ్యాయం పదమూడో వచనం.
ఆత్మ
ఆత్మను ఆత్మను గూర్చి వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము
అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులైన మనకు కలుగుటకు
యేసు క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు అన్యజనులైన మనకే క్రీస్తు మన కోసము శాపమై మనను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి
శాపమై మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి, ఇందాక నేను అన్నాను, ఏమన్నాను?
విమోచించెను.
శాపము నింది మనిషికి. శాపం అంటే తెలుసుగా మీకు, మనిషికి శాపం ఉండింది. ఆ శాపాన్ని ఎప్పుడు తీసివేస్తున్నాడంటే ఆ శాప కాలము ముగించినప్పుడు ఆయన ఈ లోకానికి వచ్చినాడు. అందుకే ఆదికాండము రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఏముంటుందంటే, ఆ మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును జీవ వృక్షమును నేల నుండి మొలిపించెను అని ఉంటుంది. అదే యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై వచనంలో ఏముంటుందంటే, పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే అని ఉంటుంది. భూమి నుండి శాపం పుట్టింది, పరలోకము నుండి విడుదల, విమోచన, క్షమాపణ వచ్చింది. అర్థమైంది వ్యత్యాసం? జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. తీర్చి చదవటానికి సమయం కాదు, పర్వాలేదు. రెండో మాట చూస్తాం రెండో మాట చూస్తాం ఆది కాండము రెండో అధ్యాయం పదిహేడో వచనంలో ఏముంటుందంటే, ఆ వృక్ష ఫలము తింటే చచ్చిపోతావు అని ఉంటుంది.
అయితే మంచి చెడ్డ తెలివినిచ్చు వృక్షం.
మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో ఏముంటుందంటే, నా శరీరం తినాలా. అప్పుడు ఏదైతే మీరు జీవవృక్ష ఫలం తినలేకపోయారు, ఇప్పుడు నా శరీరం తినాలంటాడు. మొట్టమొదటిది ఆది కాండము రెండు తొమ్మిదిలో నేల నుండి మొలిపించాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయం యాభై వచనంలో పరలోకం నుండి దిగి వచ్చాడు. దీనికి ఎంత తేడా ఉంది చూడండి. నేల నుండి మొలిపించాడు, పరము నుండి దిగి వచ్చాడు. రెండో మాట ఆది కాండము రెండో అధ్యాయం పదిహేడో వచనంలో ఆ వృక్ష ఫలము అన్నాడు, వృక్ష ఫలము అన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో నా శరీరమే తినాలి అన్నాడు.
ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడో వచనంలో అన్నాడు, నిశ్చయముగా చచ్చెదవు అన్నాడు. నిశ్చయముగా చచ్చెదవు అన్నాడు. యోహాను సువార్త ఆరో అధ్యాయము యాభై యాభయో వచనంలో అన్నాడు, చావకుండునట్లు దీనిని తినాలి అన్నాడు. ఎట్లా? చావకుండా. ఇప్పుడు ఏమైంది మనకి అర్థమవుతుందా? మరణాన్ని కొట్టివేసినాడు, మరణాన్ని తీసివేసినాడు, శాపం నుంచి మనల్ని విమోచన విడుదల మనకు అనుగ్రహించినాడు. ఇప్పుడు ధర్మశాస్త్రాన్ని చదివినప్పుడు మనం ఎందుకు చదువుతామంటే మన పితరులు ఎలా ఉన్నారు, ఏం పరిస్థితులు ఉంది, అప్పుడు ఎలా జరిగింది తెలుసుకోవడం కోసమే. అంతేగాని అది అనుసరించడానికి కాదు. క్రొత్త నిబంధన అనుసరించాలి మనం. ఎవరు లేని పాపొక్కతే వచ్చిందనుక క్షమాపణ, యేసు రక్తము, క్రొత్త నిబంధన. అందుకని యేసు ప్రభు ఒక్క మాటలో చెప్పినాడు ఏంటంటే, మారు మనసు పరలోక రాజ్యం. మారు మనసు సువార్త అంటే ఏమి ఎక్కువ లేదు, మారు మనసు పరలోక. మారు మనసు అంటే ఏంటి? క్షమాపణ అడగటం, ప్రభుని నేను ఏమై ఉన్నానో ఎరగటం, ప్రభుని అడగడమే మారు మనసు అంటే. నేను ఇప్పుడు అన్ని మా అలవాట్లు మానేసినాను, ఇప్పుడు నేను చాలా బాగుంటాను బ్రదర్, గుడికి రాకపోయినా ఏం కాదు నేను బాగుంటానంటే కాదు. క్షమాపణ అడగాలి ప్రభు దగ్గర. రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో అన్నాడు ఏమంటే, అనేకులను పాపులుగా చేసింది అన్నాడు ధర్మశాస్త్రం.
ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగ చేయబడుదురో
అనేకులు
అనేకులు పాపులుగా ఎలాగ చేయబడుదురో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు.
నీతిమంతులుగా మార్చినాడు. ఇప్పుడు అనేకులు పాపులు ఒకప్పుడు, ఇప్పుడు అనేకులు నీతిమంతులైనారు. జాగ్రత్తగా గమనించాలి. ఆదికాండం ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఏమన్నాడంటే, నిన్ను బట్టి భూమిని శపించా అన్నాడు. నిన్ను బట్టి భూమిని శపించిన అన్నాడు. ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం మూడో వచనంలో ఏమన్నాడంటే, శాపగ్రస్తమైంది ఇక లేదు అన్నాడు. శాపగ్రస్తమైంది ఇక లేదు అన్నాడు. శాపం అనేది లేదండి. నువ్వు మోకరించు, ఆశీర్వాదం రెడీగా ఉంది. నువ్వు మోకరించు, ఆశీర్వాదం సిద్ధంగా ఉంది. శాపం అనేది లేదు. బ్రదర్, మా పరిస్థితులు, మా కష్టాలు, మా శ్రమలు, మా దరిద్రము మేము తట్టుకోలేకపోతున్నాం అంటే నువ్వు ఇంకా పాత నిబంధనలు ఉన్నావు, నువ్వు క్షమాపణ అడగట్లే. అంతే. ఆశీర్వాదం ఎదురుగా పెట్టినాడమ్మా, శాపాన్ని కొట్టివేసినాడమ్మా, శిక్షను కొట్టివేసినాడు. నువ్వు ఇంకెందుకు శిక్షలో మిగిలి ఉన్నావు? ఎందుకు మిగిలి ఉన్నావంటే ఆ రక్తంలో కడుక్కోక, ఆ క్షమాపణ అడగక, ఆ యొక్క మర్మము తెలిసినప్పుడు ఎంత సంతోషం అనుకున్నారు? ఆ సంతోషం ఎవరికి చెప్పనక చెప్పన సఖ్యమైన సంతోషం. ఎవరికి తెలియదు సంతోషం.
కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనో అధ్యాయం యాభై మూడో వచనంలో యాభై చూసినట్టయితే ఎక్కడ ఏమంటాడంటే, ఒకప్పుడు క్షయమైనది ఇప్పుడు అక్షయతను ధరించుకున్నది అంటాడు. క్షయమైనది అక్షయతను ధరించుకున్నది అంటాడు. మళ్ళొకసారి మర్త్యమైనది అమర్త్యతను ధరించుకున్నది అంటాడు. ఇవన్నీ చెప్పాలంటే సమయం సరిపోదు. ఎప్పుడు యేసు ప్రభు పుట్టినాడంటే మర్త్యమైనది కొట్టేసినప్పుడు, క్షయమైనది తీసేసినప్పుడు, శాపగ్రస్తమైన ఆ శాపకాలము ముగించినప్పుడు యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. నా కొరకు కలువరి సిలువలో ఆయన రక్తాన్ని చిందించి ఆ శాపం నుంచి నాకు విమోచన, విడుదల ఇచ్చినాడు. That is Christmas. అప్పుడు నిజమైన క్రిస్మస్ మన జీవితంలో. ఆ శాపం నుంచి విమోచన, విడుదల కలిగిన నీవు నేను, నీ కొరకు నా కొరకు గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనంలో మనం చదివిన మాట. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపినాడు.
కాలం పరిపూర్ణమైన దేవుడు తన కుమారుని పంపెను.
ఆయన టైం అయిపోయింది, అప్పుడు ఆయన ఇక్కడికి పంపించినాడు. కనుక ఇప్పుడు ఏ కాలంలో ఉన్నాం మనం? కృపాకాలంలో ఉన్నాం.